కువైట్ బెండకాయలు చాలా చిన్న చిన్న కాయలు. మా ఆయన కోసం రసం రెడీ అయిపోయింది. రోజు పొటేలకు వస్తున్నారు కదా.
హలో హాయ్ అండి, నేను మీ subashinirayuduvolg. ఈరోజు మేము కిచెన్లో చేసిన పనులు ఏమేం చేసామనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పాయసం చేశాను, అలాగే ఆమ్లెట్, మటన్ కర్రీ, చాలా వంటలు అయితే చేసాము. ఏమేం చేసాము అన్నది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది గవ్వ, ఇక్కడ వీటిని గవ్వ అంటారు. నేను గవ్వ అయితే మిక్సీ కొట్టి డబ్బాలకి ఎత్తి పెడుతున్నా. అయిపోయింది. ఇలా అయితే పొడిగొట్టుకోవాలి. ఇలా పొడిగొట్టి డబ్బాలో వేసి పెట్టుకుంటే అది 20 రోజుల వరకు వస్తుంది. హెయిర్ ఇది వచ్చేసి యాలకుల పొడి, ఒకటి గవ్వ పొడి, ఇలా అయితే కొట్టి పెట్టుకున్నా. ఇది మటన్ తెచ్చింది ఈరోజు మా ఇంట్లో. ఈరోజు మటన్ అనమాట. కువైట్ వాళ్ళకి, ఇంట్లో పనిచేసే వాళ్ళకి అందరికీ మధ్యాహ్నం లంచ్ మటను ఇలా పొట్టేలు కోసుకొచ్చింది.
గోజు పువ్వులు అంటే క్యాబేజీ చాలా పెద్దగా చూడండి. వాటికి మూడు పూలు అయితే చేస్తున్నాను అనమాట. ఇది కోస. కోస అంటే బీరకాయలా ఉంటాయి కానీ బీరకాయలు కాదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కూర చేసుకుంటే బాగుంటాయి. చాలా చిన్న బెండకాయలు కానీ చూడండి, చాలా బాగుంటాయి. ఈ వాళ్ళు ఎక్కువ మటన్లో వేసుకుంటారు.
కువైట్ బెండకాయలు చాలా చిన్న చిన్న కాయలు
మటన్ కూరలో వేసుకుంటారు అనమాట. కొంచెం
ఈరోజు నేనైతే రసం పెట్టాను.
మా ఆయన కోసం రసం రెడీ అయిపోయింది. ఇది అన్నానికి ఇది చూసారు అయితే గుండెకాయ. ఈరోజు పొట్టేలకు వస్తున్నారు కదా, అందుకే ఇవన్నీ దీంట్లో వేస్తున్నారు అనమాట. గుండెకాయలు. ఇవి కూరగాయలు కట్ చేసి పెట్టుకునింది ఇలా. ఇవన్నీ మటన్ కర్రీలో వేసుకోవడానికి. ఇది మటన్ ఉడుకుతుంది. ఇది కూడా మటనే. ఇది డ్రైవర్లకి, ఇంట్లో పనిచేసే వాళ్ళకి. ఆ బెండకాయలు ఈ మటన్లో వేస్తారు.
ఈరోజు మటన్ అన్నమాట, ఇంట్లో వంటలు మటను.
ఈరోజు అయితే మేడం కొన్ని బోకలు తెచ్చింది, చాలా బాగున్నాయి.
సేమ్ ఇలా ఉంటాయన్నమాట. గిన్నెలు లోపల చిన్న చిన్న గిన్నెలు ఇవి. ఇప్పుడు చూద్దాం ఓపెన్ చేసి ఒకటి
చూద్దాం. ఓపెన్ చేశాను.
ఇదన్నమాట, ఇలా అయితే ఉంటుంది.
చాలా బాగుంది కదా, మీకు చూపిద్దామని ఓపెన్ చేశాను ఒకటి. వీటిల్లో స్వీట్ వేసుకుంటారు. ఇక్కడైతే కూరగాయలు కట్ చేసుకుంటున్నారు మా మేరీ, మా జూలీ.
బెండకాయలు అయితే మిగిలిపోయినాయి అన్నమాట. చూసారా చిట్టు బెండకాయలు. ఇవి ఉడకబెట్టి ఆ వాటర్తో నేను హెయిర్కి అప్లై చేసుకుంటా. అది ఎట్ట చేస్తానో చూద్దాము. ఎప్పుడు గుడ్డ కట్టి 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 ఇంటికలు అయితే మొత్తం సెట్లు పోయిండాయి లోపల. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు కూడా చేయాలి. ఇది కోడిగుడ్డు ఆమ్లెట్కు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసుకున్నా. ఆమ్లెట్ చేయాలి కాబట్టి గుడ్లు అయితే తీసుకున్నాము. ఆమ్లెట్కి కోడిగుడ్లు ఇవి ఒక 5 గుడ్లు అయితే తీసుకున్నాము. కొంచెం పసుపు అయితే వేసుకున్నాం, కొంచెం సాల్ట్ మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. అన్నీ ఇలా కలబెట్టుకొని గుడ్లు కొట్టి పోసుకోవడం దీంట్లో.
ఇది గోబీ కర్రీ. నేను మటన్ అయితే తినకూడదు, మటన్ చికెను. ఇది నా కోసం చేసుకున్న గోబీ కర్రీ. ఇదేమో చికెన్, ఇది బటర్ చికెన్. చాలా బాగుంటుంది బటర్ చికెన్. ఎలా చేయాలనేది ఈసారి వీడియో చేసి చూపిస్తా. చాలా సింపుల్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇది బటర్ చికెన్. కైమాలోకి పోదాం రండి. కైమాలో టీవీ తెచ్చింది. ఇప్పుడు చలికాలం అయితే కైమా ఎవరు యూజ్ చేయరు, అంత మూత వేసేసి చలికాలంలో ఓపెన్ చేస్తారు. ఈ టీవీ బిగించింది కైమాలో. టీవీ బిగించి ఇక్కడ ఏసీ కూడా బిగించదంట ఎండల కాలం యూజ్ చేసుకోవడానికి వాళ్ళు. ఇది కొత్త టీవీ, మీకు చూపిద్దామని వీడియో చేసా.
కువైట్లో పాలు అయితే ఇలా ఉంటాయి ప్యాకెట్లు.
ఈరోజు నేనైతే పాయసం తినాలనిపించి పాయసం చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే వాటర్ మరిగించుకుంటున్నా. పాలు, సేమియాలు, దాంట్లో యాలకుల పొడి. ఇప్పుడైతే సబ్బియ్యం వేసుకున్నా మరుగుతున్న వాటర్లో. ఇది బాగా ఉడికించుకోవాలి, బాగా ఉడికించుకుందాము. ఈలోగా మనం ఒక ప్యాన్ పెట్టి వేయించుకుందాం అనమాట. ద్రాక్ష, ఎండు ద్రాక్ష ప్యాన్ పెట్టాను. అందులో కొంచెం బటర్ వేసుకున్నా. మనకు నెయ్యి దొరకదు కదా ఇక్కడ, నెయ్యి అయితే బాగుంటుంది. ఇప్పుడు ఎండు ద్రాక్ష వేసి వేయించుకుంటాను, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఇవి వేయించి ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాము పక్కన.
ఇది తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో సేమియాలు కూడా వేయించుకుందాము. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఇవి పక్కన పెట్టుకున్నాము. ఇలాగా సబ్బియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకున్నాను. పాలు అయితే ఒక 4-5 ప్యాకెట్లు వేసుకున్నాను అనమాట, ఒక హాఫ్ కిలోకి. మనకు అందాజు తెలుస్తుంది కదా ఎన్ని అయితే సరిపోతాయి అనేది, అందాజు ప్రకారం వేసుకున్నాను. ఇప్పుడైతే కాగిపోయినాయి పాలు, సబ్బియ్యం ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు సేమియాలు వేసాను. అవి కొంచెం ఉడికినాక ఇప్పుడైతే యాలకుల పొడి వేసుకున్నా కొద్దిగా. ఇప్పుడు షుగర్ వేసుకుంటున్నా, నాకు టేస్ట్కి తగినంత షుగరు. మనకు ఎంతైతే అవసరం అంత వేసుకోవాలి. ఇప్పుడైతే ఎండు ద్రాక్ష వేయించుకున్నాను కదా, అవి కూడా వేసుకున్నాను. ఇలా అయితే కలుపుకున్నా, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికినాక తీసి పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. నాకేం తినాలనిపించి ఈరోజు అయితే పాయసం చేసుకున్నాము. నేనైతే టేస్ట్ చూస్తా ఇప్పుడు ఎలా ఉందనేది చెప్తా మీకు. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇప్పుడైతే వంటలన్నీ అయిపోయినాయి. మేడం వచ్చి అందరికీ ఇలా పెట్టేసిపోతుంది అనమాట, వాళ్ళ కొడుకులకి అందరికీ, అలాగే పిల్లోళ్ళకి అందరికి ఇలా పెట్టేసిపోతుంది. ఎవరు పని మనుషులు వాళ్ళు వాళ్ళు పైకి తీసుకెళ్తారు. వీళ్ళంతా కొడుకు పని మనుషులు. ఇప్పుడు నేనైతే ఆమ్లెట్ వేస్తున్నా మా ఆయనకి. ఇప్పుడే పొయ్యిలు ఖాళీ అయ్యాయి నాకు. చూసారా, ఇలా అయితే తీసుకెళ్తున్నారు పైకి. ఆమ్లెట్లు అయితే అయిపోయి వచ్చినాయి. నేను మా ఆయన కూడా డ్యూటీ నుంచి వచ్చే టైం అయింది. నేను అన్నం తీసుకెళ్ళాను అనమాట. ఇవి ప్లాస్టిక్ డబ్బాలు. ఇది పెరుగు డబ్బా అయితే తెచ్చినాడు. ఇది మా తమ్ముడు తెచ్చినాడు పెరుగు డబ్బా. మేము అన్నం తిన్నాం అనమాట. నేను పైకి వచ్చాను మళ్ళీ. నా హెయిర్కి బెండకాయలు అయితే ఇలా కాచుకుంటున్నాను అనమాట. బెండకాయలు మనం మామూలుగా కొనలు మొదల్లో కట్ చేసి ఉండాలా వేస్ట్ అయినట్టు ఇలా ఉడికించి వాటర్ తీసుకున్నాను. ఇలాంటి బాటిల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. స్ప్రే బాటిల్లోకి తీసుకొని హెయిర్కి అప్లై చేసి 1 అవర్ తర్వాత స్నానం చేస్తే చాలా బాగా వచ్చాయి హెయిర్. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి.